ఫ్రెండ్స్ అందరం ఒక చోటకైతే వెళ్తున్నాం అనమాట. ఒక వెకేషన్ లాగా వెళ్తున్నాం అందరం బయటికి. ఎక్కడికి?
Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం అనమాట. నిన్న కంటిన్యూషన్ వ్లాగ్ అండి ఇది. నిన్న పనులన్నీ చేసుకున్న తర్వాత వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత షింక్లో కొన్ని అంట్లయితే ఉంటే కూర్చొని అయితే అంట్లయితే సారీ <laughs> ఇంకా షింక్లో అయితే అంట్లయితే తోమేస్తున్నాను. అండ్ నేను మోస్ట్లీ ఈ లిక్విడే యూజ్ చేస్తున్నాను. సోప్ అయితే వాటి మీద మరకల్లా ఉండిపోవడం అయితే ఏంటి, హ్యాండ్స్ రఫ్గా అయిపోవడం అయితే ఏంటి అలా ఉంటుందన్నమాట. ఇది బాగుందండి లిక్విడ్ అయితే, విమ్ లిక్విడ్ యూజ్ చేస్తున్నాను. జిడ్డు కూడా మంచిగా పోతుందన్నమాట. కొంచెం ఈజీగా ఉందన్నమాట క్లీనింగ్. ఇంకా చాలా అంటే చాలా కొన్నే ఉన్నాయి, అందుకే ఇంకా స్క్రబ్బర్ మీద కొంచెం లిక్విడ్ అనేది పోసేసి గబగబా రుద్దేస్తున్నాను. మామూలుగా అయితే ఒక బౌల్లో వేసేసుకొని కొన్ని వాటర్ మిక్స్ చేసేసి తోమేస్తాను అనమాట. నాకు ఇది చాలా ఇష్టం అండి షింక్లో తోమడం, కానీ కంఫర్ట్ చూసుకుంటే మాత్రం కింద కూర్చొని ఎన్ని అంట్లైనా తోమచ్చు. కానీ ఇలా చూస్తే వీడియోస్కి తీసుకోవడానికి కానివ్వండి కొంచెం కనపడడానికి బాగుండిద్ది. అందుకని పని మాల మీడియం సైజు పెద్ద షింక్ పెట్టించేసుకొని పైన నాకు స్టవ్ పక్కన ఆ ఇంట్లో అసలు గ్యాప్ ఉండేదే కాదు. ఇప్పుడు గ్యాప్ కూడా ఉంది కదా, మంచిగా కడిగినవి పెట్టడానికి కానివ్వండి, లేదంటే అంట్ల బుట్ట అక్కడ పెట్టేసుకొని కడిగినవి కడిగినట్టుగా అందులో వేయడానికి కూడా చాలా చాలా బాగుంటాయి. నిన్న పెట్టిన వాటికైతే చాలామంది, నిన్న నేను చెప్పాను కదా, సో దానికైతే చాలామంది కనెక్ట్ అయ్యారు. వాళ్ళ లైఫ్లో కూడా అలాంటి వాళ్ళు ఉన్నారు అది ఇది అని చెప్పేసి చాలామంది ఆ కామెంట్స్ అయితే పెట్టారు. సో నేనే కాదు, నాలా చాలామంది సఫర్ అవుతున్నారు అని చెప్పేసి అయితే అనిపించింది అనమాట. ఇంకా అట్లయితే తోమడం కంప్లీట్ అయిపోయింది, గబగబా కడిగేస్తున్నాను. చెప్తే నమ్మరు, అసలు మా ట్యాంక్ నిండడమే గగనం అయిపోయింది పంపులు వచ్చినప్పుడు. అలాంటిది ఈ 4 రోజులుగా అసలు మోటార్ స్విచ్ ఆన్ చేస్తున్నామో లేదో వితిన్ 5 మినిట్స్లో ట్యాంక్ నిండిపోతుంది చక్కగా. ఇంకా వాటర్ అయితే అంత ఇబ్బందికి ఏమనిపించలేదు. వర్షాకాలం వల్ల అందరూ వాడడం తక్కువైపోయి మాకు ఎక్కువ రావడం వల్ల అలా ఉందో, లేకపోతే నీళ్ళు ఎక్కువగా వదులుతున్నారో, లేకపోతే మేము వాడకం తక్కువ ఉందో ఏంటో తెలియదు, కానీ వాటర్ కూడా కొంచెం పుష్కలంగా బాగున్నాయి అన్నమాట. ఇంకా అంట్లు కడగడం కంప్లీట్ అయిపోగానే నేను ఇవాళ షార్ట్ వీడియోకి చేసే రెసిపీకి కావాల్సిన ఐటమ్స్ మొత్తం రెడీ చేసుకుంటున్నాను అనమాట. మ్యాంగోస్ తీసుకొచ్చి నాగే ఒక 4 to 5 days అవుతుందండి. చాలా మ్యాంగోస్ ఉండిపోయినాయి అనమాట. ఆయన అన్ని తీసుకురావడానికి రీజన్ ఏంటంటే సీజన్ కంప్లీట్ అయిపోతుంది, అసలు మ్యాంగోస్కి సంబంధించిన రెసిపీస్ చేయాలి, మన ఛానల్లో ఉండాలి, ప్లస్ మనం చేయడంతోనే అందరు చేసుకుంటారు అన్న ఉద్దేశంతోనే ఎప్పుడో తీసుకొచ్చారు. నేను వాటిని అలా ల్యాగ్ చేస్తూ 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 ఇంత దాకా తీసుకొచ్చేసాను. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ఈ మ్యాంగోస్తోని అన్ని రెసిపీస్ చేయాలని చెప్పేసి అన్ని రెసిపీస్ నాకు ఐడియా ఉంది జ్యూస్లు అవి, కానీ మ్యాంగో సాగో కానివ్వండి, మ్యాంగో కుల్ఫీ స్లైసెస్ కానివ్వండి, ఇట్లా కొన్ని కొన్ని ఉన్నాయి ఐటమ్స్. నేను ఏమేం చేశాను అనేది మీకు షార్ట్స్లో అయితే వస్తాయి. ఇందులో బ్రీఫ్గా ఏం చూపించట్లేదు. బట్ ఏమేమి రెడీ చేసుకున్నాను, ఎలా అసలు షార్ట్ వీడియోస్కి నేను రెడీ చేసుకుంటాను, ఎలా ఉంటుంది మా ప్రాసెస్ అంతా అనేది ఇందులో అయితే మీకు క్లియర్గా చూపిస్తున్నాను. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఐటమ్ అవసరం ఉంటుంది. అందుకనే సబ్దానా నానబెట్టడం కానివ్వండి, సబ్జా గింజలు నానబెట్టడం కానివ్వండి, కస్టర్డ్ పౌడర్ని కొన్ని పాలలో మిక్స్ చేసుకోవడం కానివ్వండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకోవడం కానివ్వండి, ఇట్లా అన్నీ చేసుకున్న తర్వాత వన్ బై వన్ వీడియోస్ అయితే చేసుకుంటూ వచ్చానమాట. దగ్గర దగ్గర 3 అవర్స్ పట్టింది ఆ రెసిపీస్ అన్నీ కంప్లీట్ చేయడానికి అయితే నాకు. అవన్నీ కంప్లీట్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే మంచిగా సిల్వర్ కవర్ ఉంటుంది కదా, ఆ పేపర్ అయితే ర్యాప్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. కొంచెం కూల్ అవుతే తాగడానికి తినడానికి కూడా చాలా బాగుంటుంది. బట్ వీడియోస్లో అంత టైం ఉండదు కాబట్టి ఇంకా బాగా టేస్ట్ అయితే చెప్పాను. కూల్ కూల్గా తింటే ఇంకా బాగుంటుంది అనమాట. సో ఆ రెసిపీస్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాతే వంట అనేది స్టార్ట్ చేశాను అనమాట. చాలా లేట్ అయిపోయింది ఫుడ్ తినడం అనేది. పిల్లలు ఇద్దరూ మేరీ దగ్గరే తినేశారు. మోస్ట్లీ పిల్లలు మధ్యాహ్నం పూట మేరీ దగ్గరే తింటున్నారు. పెద్దామన్నా చక్కగా నా దగ్గర తినిద్ది, అరవగానే మాట వింటది. కానీ చిన్న మాత్రం సాయి తినిపిస్తేనే తింటుందండి. సాయి అయితే గబాలన అంటే బెదిరించైనా తినిపిస్తాడు. సో సాయి భయానికన్నా ఒక ముద్ద తింటుందన్నమాట. అందుకనే నేను కూడా ఇంకా సాయికే అప్పచెప్పాను అనమాట. మధ్యాహ్నం భోజనం మాత్రం సాయే తినిపిస్తాడు. అలా చాలా చాలా క్లోజ్ అయిపోయామండి, నిజంగా చెప్తున్నాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట, మంచి ఫ్యామిలీ ఉందని. మొన్న ఆయిషా వచ్చిందండి ఇంటికి. వచ్చినప్పుడు మేరీ నాతో ఉన్న విధానాన్ని చూసేసి, ఎప్పుడూ వదిన ఒక్కతే ఉందని చెప్పేసి ఫీల్ అయ్యాను అక్క, మీరు ఉన్నారు కదా నాకు హ్యాపీ అని చెప్పేసి ఆయిషా అంది. సో నా గురించి తెలిసిన వాళ్ళైతేనే, నన్ను అర్థం చేసుకున్న వాళ్ళైతేనే నా స్ట్రగుల్స్ అన్నీ అర్థమవుతాయి. సో అలా అర్థం చేసుకుంది ఆయిషా కూడా అనమాట. మేరీ అలా ఉండడం కూడా తనకి చాలా హ్యాపీ అనిపించింది. సేమ్ ఆయిషా ఏదైతే ఫీల్ అయిందో మా అమ్మ కూడా అదే ఫీల్ అయిందనమాట. ఇన్ని సంవత్సరాలు నా బిడ్డకి ఎవ్వరు లేరమ్మా అంటే, ఎవ్వరు లేరంటే మా అక్క వాళ్ళు కానీ మా మరదలు కానీ వీళ్ళంతా బాగానే ఉన్నారు. అన్ని దగ్గర దగ్గరలో లేం కదా, అంత ఇది ఉండేది కాదు. వీళ్ళైతే దగ్గరనే కదా, ఏ అవసరం ఎట్లొచ్చినా కూడా గబాలన వస్తుంది అనమాట తను. అలా చెప్తున్నాను అంతే. అస్సలు నేను ఏదో ఎడారిలోనో అడవిలోనో ఉన్నానని చెప్పట్లేదు, మాట వరుస చెప్తున్నాను అంతే. ఇంకా ఇదిగోండి అన్నం అయితే గబగబా బియ్యం కడిగేసి రైస్ కుక్కర్లో పెట్టేశాను. చిన్నులపై గుడ్డు కారం చేశాను. చాలాసార్లు ఈ రెసిపీ షేర్ చేశాను కాబట్టి ఇంక ఇవాళ అయితే రెసిపీ గురించి అయితే ఏమీ చెప్పట్లేదు. అన్నం అయితే తినేసామన్నమాట. అన్నం తిన్న తర్వాత కాస్త రెస్ట్ తీసుకొని మళ్ళీ మేరీ దగ్గరికి వెళ్ళి మేరీతోని వదినతోని కాసేపు ఊసలాడిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేసి ఇదిగోండి టీ అయితే పెట్టుకున్నాను. ఈలోపు మనకి మోస్ట్లీ వాట్సాప్లోనే ఆర్డర్స్ అనేవి వస్తూ ఉన్నాయి. ఈరోజు కూడా విత్ లైనింగ్ 3 పీసెస్ సెట్ కాటన్వి చాలా చాలా బాగా వచ్చాయి. న్యూ స్టాక్ అనమాట. అవి కూడా పెట్టానన్నమాట. నాకు మోస్ట్లీ ఆఫ్లైన్లో కానివ్వండి, ఇట్లా వాట్సాప్ ద్వారా కానివ్వండి ఆర్డర్స్ అయితే వస్తూ ఉన్నాయి. నేను చక్కగా సేల్ చేస్తూ ఉన్నాను. ఇంకా చిన్నులపాయ కారం మేరీకి చాలా ఇష్టం అనమాట. అప్పుడు పడుకుంటా ఉన్నారు మధ్యాహ్నం పూట, అందుకే వెళ్ళి ఎందుకు డిస్టర్బ్ చేసేది అని చెప్పేసి సాయంత్రం పూట అయితే దానికి వేసి ఇచ్చాను అనమాట. తనకి వేసి ఇచ్చేసి కాసేపు కూర్చొని ఇంకా వచ్చైతే టీ పెట్టేశాను. లక్కీ కూడా మధ్యాహ్నం అక్కడే పడుకుంది, పెద్దొదిన పడుకోబెట్టుకుంది అనమాట. సో ఇంకా అక్కడే పడుకుంది, తనైతే తీసుకొని వచ్చాను. ఇంక ఈ లోపు వదిన వాళ్ళని కూడా పిలిచాను, రండి టీ తాగుదురు అని చెప్పేసి వచ్చేసారు. నేను మొన్న చెప్పాను కదండి, వదిన పొద్దున్న ఇచ్చింది సాయంత్రం నేను ఇచ్చానని. అది కాదు నా ఇంటెన్షన్. పొద్దున వదిన చేతి టీ నేను టేస్ట్ చేశాను, సాయంత్రం నేను నా చేతి టీ వదినకి టేస్ట్ చేయించానని చెప్పేసి నా ఇంటెన్షన్ అనమాట. ఇంకా అది కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నేను పచ్చీస్ తీసుకొచ్చాను. ఎంతమందికి పచ్చీస్ తెలుసు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. తెలంగాణలో అయితే ఆడతారనమాట. ఇంకా వదిన అయితే అష్టచమ్మ ఆడదామంది. మా సైడ్ అష్టచమ్మ అంటే 4 కాయలు 4 గవ్వలతో ఆడతారు, లేదంటే చింతపిక్కలతో ఆడతారు. కానీ ఇక్కడ కాయలు 3 కాయలే, ఒకటి తల్లి పిల్ల, ఒకటి తల్లి, 2 పిల్లలంట. ఆ గేమ్ నాకు నిన్న నేర్పించేసింది. గబగబా నేర్చేసుకొని నేనే సొంతంగా ఆడాను. దగ్గర దగ్గర 4 గేమ్లు ఆడామన్నమాట. బాగుంది, ఇంట్రెస్టింగ్గా. మీ సైడ్ అష్టచమ్మకి ఎన్ని కాయలు పెట్టి ఆడతారనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నిజంగా నేనైతే షాక్ అయ్యాను, అదేంటి 3 కాయలే ఉండడం ఏంటి అనిపించింది అనమాట. చాలా వెరైటీగా ఉంది గేమ్ అనేది. అది షార్ట్ వీడియో అయితే తీసి మీకు కూడా షేర్ చేస్తాను. ఎవరికైనా తెలియని వాళ్ళకు కూడా టైంపాస్ అవ్వడానికి ఆ గేమ్ ఆడడానికి కూడా ఉంటుంది. అలాగే వానగుంటలు కూడా నేను వదిన వాళ్ళకి నేర్పించేసి అవి కూడా ఎలా ఆడతారు ఏంటనేది మీకైతే షార్ట్ వీడియో చేసి చూపిస్తాను. ఇంకా అలా ఆట ఆడిన తర్వాత ఇంకా సాయంత్రంకి కూడా బియ్యం కడిగేసి వంట అయితే చేసేసాను అనమాట. ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. పొద్దు పొద్దున్నే టిఫిన్ చేయట్లేదని చెప్పేసి లక్కీ పాపకి పాలు ఇవ్వడం మానేశానండి. అసలు పొద్దున అసలు ఇవ్వనే ఇవ్వట్లేదు అనమాట. కావాలి కావాలని ఏడుస్తూ ఉంటే ఒక దెబ్బేసేసి ఇంకా తనకైతే పాలు అసలు ఇవ్వలేదు. టిఫిన్ చేసిన తర్వాత వేడి చేసుకొచ్చి తను ఆడుకుంటుంటే బాటిల్ ఇవ్వగానే ఇంకేదో దొరకంది దొరికితే ఎంత హ్యాపీగా ఉంటుంది మనకి, అంత హ్యాపీగా ఉండి తీసుకొని తాగుతూ ఉంది. ఇంకా పొద్దున అరిసాను కదా, ఇంకా బాధ అనిపించేసి గబాలన దగ్గర తీసుకున్నాను అనమాట. ఇంకా తనకు పాలు ఇవ్వగానే తనైతే పాలు తాగుతూ ఉంది, ప్రిన్స్ అమ్మతో ఆడుకుంటూ ఉంది. ఇంకా టీ తాగిన గిన్నెలు కానివ్వండి, నైట్ గిన్నెలు కానివ్వండి కొన్ని ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ అయితే షింక్లోనే తోమేశాను. కొంచెం ఈ నిన్నటి నుంచే, నిన్న కాదు మొన్న నైట్ నుంచి అంట్లో ఏమున్నా కూడా షింక్లోనే కడిగేస్తూ ఉన్నాను అనమాట. అక్కడ వేసి వెయిట్ చేసి అంత చేసేదానికన్నా ఇక్కడ గబగబ పని అయిపోతుంది, ఇంక ఇక్కడే చేసేస్తున్నాను అనమాట. చాలామంది కూడా షింక్ ఉంది కదక్క ఇక్కడే చేసేయండి అన్నారు, కానీ నాకేంటంటే మళ్ళీ అదే షింక్ అంతా కడగాలి, ఏమైనా జామ్ అయిన ఇబ్బంది అట్లా ఆలోచించి నేను కొంచెం కడగను. ఇంకోటి కొంచెం ఎక్కువ అట్లా అంట్లున్నా కూడా ఎక్కువసేపు నిల్చొని తోయినా బ్యాక్ పెయిన్ వస్తుందని చెప్పేసి కూర్చొని కంఫర్ట్గా ఏమంటారు తోముకుంటాను అనమాట. ఇంకా అంట్లు తోమడం కంప్లీట్ అయిపోగానే నాగి అయితే వెళ్ళి చికెన్ తీసుకొని వచ్చారు. చాలా చాలా డేస్ తర్వాత చికెన్ ఫ్రై అనేది చేశాను అనమాట. మంచిగా మసాలా వేసి ఆల్రెడీ ఆ రెసిపీస్ అయితే షేర్ చేశాను. యాక్చువల్లీ ఈరోజు అయితే పప్పు టమాటా విత్ చికెన్ ఫ్రై చేద్దాము అనుకున్నాను. ఇంకా టమాటా చేసేంత టైం అయితే లేకుండే అనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా మేరీ వాళ్ళు మేము బయటికి వెళ్దాము, దేవి వదిన వాళ్ళని తీసుకొని అని చెప్పేసి అనుకున్నాం అనమాట. అందుకనే ఇంకా అప్పటికప్పుడు అనుకొని మేము చికెన్ కర్రీ, మేరీ వాళ్ళు మటన్ కర్రీ చేశారు. నేను లైట్గా తక్కువ మసాలాలతోని పలావ్ అయితే అప్పటికప్పుడు చేశాను అనమాట. అది కూడా రైస్ కుక్కర్లో. నేను పలావు రైస్ కుక్కర్లో డైరెక్ట్గా గిన్నె పెట్టి ఇంతకుముందు చేసేదాన్ని, కానీ గిన్నెలు పాడైపోతున్నాయి. అట్లా గట్టిగా మనం ఒక 10-15 సార్లు వండుకుంటామేమో, తర్వాత ఆ గిన్నె ఆ రైస్ కుక్కర్లో కూర్చోదనమాట సరిగ్గా, వేస్ట్గా పాడైపోయిద్ది గిన్నె. అందుకే ఈ మధ్య ఏం చేస్తున్నానండి, ఈ మధ్య కాదు చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇవాళ చేశానన్నమాట. ఎలా అంటే మొత్తం మసాలాలన్నీ బాండీలో వేసేసి నీళ్లు మరిగేదాకా నేను కడాయిలోనే ఉంచాను. తర్వాత రైస్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి బియ్యం వేసేసి మరగబెట్టే అది దమ్కి చేశాను అనమాట. ఇంకా అందులో అయితే మనం కలపాల్సిన పని ఉండదు. మధ్యలో ఒకసారి నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత ఒకసారి కలిపామనుకోండి, ఆ కొత్తిమీర, పుదీనా, టమాటా ముక్కలు అన్నీ రైస్కి అంతా పట్టేస్తుంది అనమాట ఈక్వల్గా. తర్వాత దమ్ వేయడమే, కరెక్ట్గా ఆగిపోయిద్ది, మాడదనమాట. కొంచెం తక్కువ రైస్ ఉన్నప్పుడు అలాగే చేస్తాను నేను. ఆ తక్కువ రైస్ ఉన్నప్పుడు కానివ్వండి, మ్యాగీ నేను తినాలి ఎప్పుడైనా అప్పటికప్పుడు కావాలనుకున్నప్పుడు అలా చేస్తాను అనమాట. సో ఈరోజు మాత్రం ఆ పలావ్ అయితే చేశాను అనమాట. రైస్ కుక్కర్లోనే వేసాను. మనం అక్కడే ఉండి పర్టికులర్గా చూడాలి అన్నంత అవసరం అయితే ఏముండదనమాట. చికెన్ ఫ్రై ఏమో నాగి వాళ్ళ అమ్మ చేసేలాగే చక్కగా ధనియాలు, ఎండు కొబ్బరి, చెక్క, లవంగ, గసగసాలు ఇవన్నీ వేసేసి చక్కగా మిక్సీ పట్టేసి చికెన్ని ఉడకబెట్టిన తర్వాత నూనెలో ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి తర్వాత పట్టిన మసాలా పొడి అంతా వేస్తాను. అదంతా ముక్కకు పట్టిన తర్వాత ఉప్పు కారం జల్లేస్తాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ రెసిపీ అనమాట. ఇంకా నేను ఈ వంట ప్రాసెస్ అంతా చేసుకుంటా ఉంటే మోస్ట్లీ మా వారు నాకు వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి ఇస్తారు, పిల్లల్ని చూసుకుంటూ ఉంటారనమాట. ఇంక ఇప్పుడు అనుకోకుండా మేము బయటికి వెళ్ళడానికి ప్లాన్ చేసాం కాబట్టి పిల్లల స్నానాలు కానివ్వండి, వెజిటబుల్స్ కట్ చేసి ఇవ్వడం కానివ్వండి, మొత్తం నాగీనే చూసుకున్నారు. మాకేందంటే మేము వాళ్ళతో పాటు బయటకు వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపడానికి ఇంటెన్షన్ ఏంటంటే మా ప్రిన్స్ అమ్మకు కూడా సెలవులు వచ్చాక మేము ఎక్కడికి పర్టికులర్గా తిరిగింది చేసింది ఏం లేదు కాబట్టి తనైతే ఇంకా వాళ్ళతో పాటు మేము వెళ్ళి తిరిగి చూస్తున్నాము. ఈ సరౌండింగ్స్లోనే మనకు తెలియని ప్లేసులు చాలా ఉంటాయి కదా, సో అవి తెలుసుకుంటున్నాం అనమాట. ఇంకోటి నిన్ననే అక్క కూడా ఫోన్ చేసింది బెంగళూరు వచ్చేయమని చెప్పేసి. అక్క ఇన్ని రోజులు పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది, కడప దగ్గరే ఉండే. ఇప్పుడు అక్క కూడా బెంగళూరు వెళ్ళిపోయింది, రమ్మని చెప్పేసి అక్క అడుగుతుందనమాట. ఇంకా మేము వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నాం. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, స్కూల్ కూడా ఓపెన్ అవ్వడానికి ఇంకొక 10 డేసే ఉంది. చూసి ప్లాన్ చేసుకొని వెళ్తే వెళ్తాము బెంగళూరుకి, ఇంకా లేకపోతే దసరా సెలవుల్లో అయినా వెళ్తామేమో అని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. ఇంకా అక్కకు ఫోన్ చేస్తాను కానీ అక్కకైతే ఇంకేం ఫోన్ చేయలేదు, చెయ్యాలి. బెంగళూరు అక్క అంటే మీ అందరికి తెలిసిందే, మా అక్క ప్రియ అక్క అనమాట. నిదానంగా కట్ చేస్తూ ఉంటే ఆయన మీద సటైర్లు వేస్తూ జోకులు వేస్తూ చక్కగా ఆయనతో మాట్లాడుతూ అయితే వెజిటబుల్స్ కట్ చేయిపోయామని చెప్పేసి అన్నాను. ఈలోపు ప్రిన్స్ అమ్మని కూడా పిలిచాను, అక్కడే ఆడుకుంటా ఉంది. దేవి వదిన వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారుగా, వాళ్ళతో పాటు ఆడుతూ ఉందన్నమాట ప్రిన్స్ అమ్మ. తన్ని పిలిచాను అనమాట, తను వచ్చేసింది. ఇంకా తనకి తలస్నానం చేపించేసి వాళ్ళని అయితే రెడీ చేసేయాలి. ఇంకా మేము కూడా ఫుడ్ వండుకొని తినేసి రెడీ అయ్యి ఇంకా బయటికి వెళ్ళే ప్లాన్ అయితే ఉందన్నమాట. అది ఎక్కడికి వెళ్తున్నాము ఏంటనేది మీకైతే నెక్స్ట్ వ్లాగ్లో మోస్ట్లీ అయితే క్లియర్గా చూపిస్తాను. సో మీకు కూడా దగ్గర నియర్ బై విజయవాడ ఉన్న వాళ్ళకి చూడడానికి ఒక ప్లేస్ అంటూ ఉంది అనేది తెలుస్తుంది కదా! సో అదే అనమాట మా ఇంటెన్షను. ప్రిన్స్ అమ్మ వచ్చేసి సడన్గా ఆ స్టాండ్ని కుదిపేసింది, ఫోన్ పడిపోయేది. సో అందుకే అలా కంగారు అయిపోయాను అనమాట. ఇంకా ప్రిన్స్ అమ్మ కూడా వచ్చేసింది. ఈయన నాకు కర్రీలోకి కావాల్సిన వెజిటేబుల్స్ ప్లస్ పలావ్లోకి కావాల్సిన వెజిటేబుల్స్ మొత్తం కట్ చేసి ఇచ్చారనమాట. ఇంకా అవైతే వంట చేస్తూ నేను ఉండిపోయాను. వంట నాది కంప్లీట్ అయిపోయేలోపు పిల్లలిద్దరికీ స్నానాలు కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఇలా డైలీ వ్లాగ్స్ నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ చెప్తూ ఇలా చేస్తేనే నాకు కొంచెం మంచి రీచ్ ఉంటుందండి. ఇంకోటి మీరు ఎక్కువగా చూసేవి మీకు నచ్చేవి చేస్తేనే కదండి నాకు ఒక రూపాయి కానివ్వండి, పేరు కానీ గుర్తింపు కానీ ఉంటుంది. సో అందుకని ఇంక ఇలాంటివి అయితే షేర్ చేస్తూ ఉన్నాను. ఓకేనా అండి, వ్లాగ్స్ బాగున్నాయా లేదా అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ పెట్టండి. ఇంకా చాలామంది కూడా పెట్టారు మిలియన్స్లో వ్యూస్ వెళ్తున్నాయంటే ఖచ్చితంగా చూసిన మిలియన్ మెంబర్స్ మనకి మంచి చెప్పాలి అని ఉండదు కదా. వచ్చే నెగిటివ్ కామెంట్స్ని పట్టించుకోకుండా పాజిటివ్ని తీసుకోను అని చెప్పేసి పర్సనల్గా కూడా చాలామంది మెసేజ్ చేస్తూ ఉన్నారు. అది కూడా నిజమే అనిపించింది. ఇంకా అలాంటి వాళ్ళ గురించి పట్టించుకొని ఆలోచిస్తూ టైంని అయితే వేస్ట్ చేయదలుచుకోలేదు. చక్కగా హ్యాపీగా ఉంటూ వీడియోస్ చేసుకుంటూ షార్ట్స్ చేసుకుంటూ వండింది తినుకుంటూ చక్కగా బిజినెస్ చేసుకుంటూ పిల్లలిద్దరిని చూసుకుంటే చాలు ఈ జన్మకు, అంతకన్నా ఏమి కావాలి చెప్పండి. అసలు మీరు చెప్తే నమ్మరు కానీ 10 మందిలో దగ్గర దగ్గర 7 వచ్చి పలకరించేసి నాతో ఫోటోలు దిగుతూ చక్కగా పలకరిస్తున్నారు, దగ్గరకు వస్తున్నారు. ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అండి. ఈరోజు వాయిస్ చెప్తున్నాను కదా, ఈ రోజేనండి మేము వచ్చింది బయటికి ట్రిప్కి. అంటే ట్రిప్ అంటే మేము ఒక విజిటింగ్ ప్లేస్ కంటూ వచ్చామన్నమాట. అక్కడ కూడా వచ్చిన మాతో కలిపి 7 ఫ్యామిలీలు అండి. 7 ఫ్యామిలీలు 4 ఫ్యామిలీలు వచ్చి మాట్లాడి ఫోటోలు దిగి వెళ్ళారనమాట. వాళ్ళని కూడా తీసాను వీడియో, ఒకరిద్దరిని చూడండి. ఎవరైనా ఇవాళ కలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తూ ఉంటే వీడియోని కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి మేమే అని చెప్పేసి. భలే హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి, మీ ప్రేమ ఆదరణ ఉంటే చాలండి. సో ఇంతకీ వీడియోని అయితే లైక్ చేశారా? ప్లీజ్ కామెంట్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇవి డైలీ వ్లాగ్స్ అయినా కూడా నేను చేసే పనులను చూసి కొంతమందికి పనులు చేయాలన్న మోటివేషన్ కానివ్వండి, చేసే వంట విధానం బట్టి ఇలా కాదు ఇలా చేయాలన్న ప్రాసెస్ తెలుసుకోవడం కానివ్వండి, ఇలా సర్దుకోవాలన్న విషయం కానివ్వండి, చాలా చాలా ఉంటాయండి. డైలీ వ్లాగ్స్ అయినా కూడా నేర్చుకునేది చాలా ఉంటుంది. కొత్తగా పెళ్ళిళ్ళైన వాళ్ళు కానివ్వండి, బ్యాచిలర్స్ కానివ్వండి, పెళ్ళయి ఉన్నా కూడా కొంచెం సపరేట్గా ఉన్న వాళ్ళు కానివ్వండి, ఇట్లాంటివి చాలా ఉంటాయి. మనం సింపుల్గా డైలీ వ్లాగ్సే అనుకుంటాం కానీ నేర్చుకునే థింగ్స్ మాత్రం చాలా ఉంటాయి అన్నమాట. సో మీ అందరికి కూడా ఉపయోగపడతాయి. మీకు మంచిగా ఎంటర్టైన్మెంట్గా కానివ్వండి. నిన్న ఎవరో కామెంట్ పెట్టారుగా, మీ వ్లాగ్ కరెక్ట్గా 8 o'clock వస్తుంటే ఒక సీరియల్ లాగా అనిపిస్తుందమ్మా, చక్కగా చూసి కామెంట్ చేసి పడుకుంటానమ్మా అని చెప్పేసి నిన్న ఒక ఆవిడ పెట్టారు. కళ్యాణ్ అమ్మ, thank you, thank you so much అమ్మ. ఆ కామెంట్ చూసాక కూడా నాకు భలే హ్యాపీగా అనిపించింది. సో అలా మీకు కూడా మంచిగా ఎంటర్టైన్ అయిపోయింది కదా అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఇంకోటి ఇంకొక వ్లాగ్ తర్వాత మీకు నెక్స్ట్ వచ్చేది హోమ్ టూర్ వ్లాగే అనమాట. హోమ్ టూర్ వ్లాగ్ కూడా నేను చెప్పాను ఎందుకు తీస్తున్నాను ఏంటి అనేది కూడా. దాని తర్వాత బడ్జెట్ వ్లాగ్ వస్తుంది. అంటే మేము హోమ్కి ఎలా అంటే ఎంత అమౌంట్ అయింది, ఎంత ప్లేస్ మాది, మేము ఫస్ట్ ఏ పని అని దిగాము, ఏ పని దాకా వెళ్ళింది, ఇంటి పని ఏదనుకుంటే ఏది జరిగిద్ది ఏంటనేది ప్రతిది కూడా మీకైతే ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి అయితే చెప్తాను. చాలా దగ్గరలో ఉన్నాము. డెఫినెట్లీ మీకు వన్ డే తర్వాత హోమ్ టూర్ వస్తుంది, దాని తర్వాత బడ్జెట్ వీడియో అనేది వస్తుంది అనమాట. మొత్తానికి పలావ్ చికెన్ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది. ఇద్దరం కూర్చున్నాము, తిన్నాము, తర్వాత బయలుదేరి బయటకైతే వచ్చేసామన్నమాట.
ఫ్రెండ్స్ అందరం ఒక చోటకైతే వెళ్తున్నాం అనమాట. ఒక వెకేషన్ లాగా వెళ్తున్నాం అందరం బయటికి. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అన్నది నెక్స్ట్ వ్లాగ్లో వచ్చింది, చూస్తానే ఉండండి. సరే మరి ఈ వ్లాగ్ ఇంతటితో కంప్లీట్. Bye friends.
Vlog ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇలాగే వీడియోస్ని చూస్తూ ఆదరిస్తూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా రెండు మన ఛానల్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, good night.